ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్స్ పెడుతున్నారండి, వారికైతే మంచి జరుగుతుందంట ఫ్రెండ్స్. మీరు కూడా నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజైతే మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ మూడు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి, ఎంతో ఆశతో ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. గురువారం నీ జీవితంలో పెద్ద అద్భుతం జరగబోతుంది, అదేమిటో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. థంబ్నైల్ చూశారు కదా ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి, ఈ రోజు నీకు మంచి జరగాలి అని రాసిపెట్టి ఉందమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా సరే ఆలోచనలు మంచిగా చెయ్యి. మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసమైతే ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలు దూరంగా పెట్టు. కావలసిన అవసరమైన వాటి గురించి మాత్రమే ఆలోచించు తల్లి. నీకు అవసరమైన ప్రతిదీ కూడా నెరవేరుతాయి అని మనస్ఫూర్తిగా నమ్ము. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా ఆనందాన్ని ఇస్తుందమ్మా. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఓదార్పు మాటలు చెబుతున్నాను అని అనుకోవద్దు తల్లి. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను. శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యి వదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అనే విషయం నువ్వు అస్సలు మరవవద్దు తల్లి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా అవి వెయ్యి రెట్లై నువ్వు దక్కించుకుంటావు తల్లి. నీ సాయి తండ్రిని నేను నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు అంతేనమ్మా. గమనించటానికి నువ్వు ప్రయత్నం కూడా చేయటం లేదమ్మా.
ఇక నుంచైనా నువ్వు గమనించు, ఆలోచించు. కష్టం వచ్చినప్పుడు కృంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీకు రాబోయే ఆనందాలు, సంతోషాలు ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఏదీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నీకు చెబుతున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి తల్లి. తప్పకుండా ఇవన్నీ నీ దగ్గరికి వచ్చి చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో మార్గాలను ఏర్పరుస్తున్నానమ్మా. నువ్వు కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయమ్మా. ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు నేను చేయగలను, నేను గెలవగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఏదో జరిగిపోతుందేమోనని లోతు మనసుతోటి భయపడిపోతున్నావు తల్లి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి నువ్వు గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుందమ్మా. కొన్ని మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ఈ రోజు నుంచి నువ్వు అనుభవించబోతున్నావమ్మా. అలాంటిది ఈ క్షణం నుండి నీకు ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం నీకు వస్తుంది తల్లి. నమ్మలేనంత పెద్ద సంతోషం అందుకుంటావమ్మా. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, ఓటములను, అవమానాలను ఎదుర్కొన్న నువ్వు విజయాల గెలుపుని రుచి చూస్తావు తల్లి. నీ కలలు, నీ కోరికలు తీరే సమయం వచ్చేసిందమ్మా. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే తల్లి. నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులు అన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసేయ్. ఎందుకంటే నువ్వు జీవితకాలంలో పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు కాబట్టి. క్షణం నుంచి ప్రతిదీ కూడా నాకు అప్పచెప్పమ్మా. నీ మనసంతా కూడా ఎంతో ఆనందంగా ఉండేలా నేను చూసుకుంటాను తల్లి. పడుకు తల్లి, మనసుని నిరుత్సాహపడనివ్వకు, అస్సలు కృంగిపోవద్దు, భయాందోళనతో కూర్చోవద్దు. రాసి పెట్టుకో తల్లి, అతి తొందరలోనే నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా, అందరూ మెచ్చుకునేలా మంచి పేరుతోటి ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావమ్మా. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నువ్వు నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటకట్టి నీ సాయి తండ్రిని నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తున్నానమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివమ్మా. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో వారికి ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు.
నీ సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం అస్సలు వదడు తల్లి వదలడు తల్లి. నుంచి నువ్వు కన్నీరు పెట్టవద్దు తల్లి. ఈ రోజు నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ ఏదీ కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వనమ్మా. నీతో ఉండి అంతా చూసుకుంటానమ్మా. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో వచ్చే గురువారం నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించాను తల్లి. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తున్నావు. కోరుకున్నట్లుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళుతుంది తల్లి. బిడ్డల కోసం ప్రతిరోజు నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డలకి మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకుని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలి అనేదే నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది తల్లి. ఇది నీ బిడ్డల భవిష్యత్తుకి పునాది. కోసం వేస్తున్న అడుగులలో మొదటిది. తప్పకుండా గెలుస్తారు తల్లి. బలంతో కూడిన గురువారం రోజునే ఆరంభమవుతుందమ్మా. నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారి భవిష్యత్తు ఎలా ఉండాలి అని అయితే అనుకుంటున్నారో అలాగే తీర్చిదిద్దుతారు. ఖచ్చితంగా విజయం సాధించి మీకు ఆనందాన్ని కలగజేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం నీ బిడ్డలు తప్పకుండా అందిపుచ్చుకుంటారు. జీవితంలో మంచి మలుపు ఆరంభమవుతుంది. ఇది ప్రారంభం మాత్రమే తల్లి. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు అందుకుని మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. మీ కుటుంబానికి వన్నె తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకుని స్థాయిలో అందరి ఆదరాభిమానాలు పొందుతారు. ఎదుగుదల చూసి నీకు కలిగే ఆనందం అనంతమైనది. మాటలలో తెలపలేనివమ్మా. నేను మీ బిడ్డలకి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాను. వారు వేసే ప్రతి అడుగుని కూడా నేను జాగ్రత్తగా వేయిస్తాను. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి విశ్వాసం కలిగేలా ఉంచుతాను. వారు ఏదైనా సాధించగలం అనే నమ్మకం, ఏదైనా సాధించాలి అనే పట్టుదల ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వు ఏమీ భయపడవలసిన అవసరం లేదు తల్లి. అనుకున్న విజయాలు సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. నువ్వు వారి విషయంలో ఎటువంటి ఆలోచనలు, వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా వారిని ప్రోత్సహిస్తూ ఉండు తల్లి. నువ్వు ఊహించలేనన్ని విజయాలు వారు తెచ్చిపెట్టి నిన్ను ఆశ్చర్యపరుస్తారు తల్లి. నేను సదా వారి వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా.
నువ్వు ఎటువంటి ఆందోళన దిగులు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. అస్సలు దిగులు చెందవద్దు, నీకు అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు, నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. పెద్ద కష్టమే వచ్చింది కానీ అదే తలుచుకుంటూ ఉంటే జీవితం అంతా కూడా వేదనాభరితంగా ఉంటుంది తల్లి. జీవితం అన్న తర్వాత మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాఫీగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి ప్రవేశించటం కూడా అంతే సహజం తల్లి. పోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంత కాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలు అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పించుకోవాలి అని వేరే దారిలో ప్రయాణించాలి అని అనుకుంటే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించవలసి వస్తుంది తల్లి. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండటమే తల్లి. నువ్వు ఏమి కోల్పోయావో అవన్నీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. సరే, పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, కొద్దిపాటి ఆలస్యం అవుతుంది అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. నువ్వు పదే పదే నాకు తెలియజేస్తూ ఉన్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరే ఉపాయం చెబుతానమ్మా. నేను చెప్పినట్లు చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరబోతుంది. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు, నీ మనసుకు నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించాలి అని, నువ్వు నీ జీవితంలో ఎంతో ఆనందంగా ఉండాలి అని, సంతోషంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను ఎంతగానో వేడుకుంటున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే జరగాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికి ఒక ఉపాయం చెబుతాను, నువ్వు దానిని శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్లుగా అంతా అనుకూలంగా జరుగుతుంది. అది ఏమిటి అంటే, నువ్వు మంగళవారం రోజున మంచి సమయం చూసుకుని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. ఇలా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఉండమ్మా. నువ్వు కోరుకున్న కోరిక చాలా త్వరగా నెరవేరుతుంది. ఆ నామము ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవియే నమః. ఈ నామాన్ని నువ్వు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే నీకు నచ్చినట్లుగా నువ్వు కోరుకున్న బంధంతోనే మంచిగా వివాహం జరుగుతుంది తల్లి. ఒక వివాహ విషయంలోనే కాదు, రుణబాధలు తొలగాలన్నా, సంతానం కలగాలన్నా, వివాహ సంబంధాలు కుదరాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, ఇలా ఏ కోరికైనా సరే ఆ కోరికను అమ్మవారికి తెలుపుకుని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది తల్లి. అమ్మని పూజిస్తే నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. అమ్మ దయ నీపై నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.